ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్లో గోల్మాల్ చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని గంధంపల్లి గ్రామానికి చెందిన దబ్బా వెంకటేశ్వర్లు పేరుతో మంజూరైన చెక్కును పథకం ప్రకారం నిందితుడు బోడ సాయి కాజేశాడన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం కిడ్నీ ఆపరేషన్ చేయించుకున్న వెంకటేశ్వర్లు అన్ని బిల్లులతో కలిపి ఇల్లందు ఎమ్మెల్యే వద్ద ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం సమర్పించాడు. అయితే తనకు చెక్కు మంజూరైన విషయం తెలుసుకుని గత ఇరవై రోజులుగా స్థానిక నాయకులను అడుగుతుంటే రేపురా మాపురా అంటూ చెప్పారని వాపోయాడు వెంకటేశ్వర్లు. చివరకు ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళగా అక్కడ బోడ సాయి అనే వ్యక్తి తనకు ఓ పేపర్ ఇచ్చాడని వెల్లడించారు. అది తీసుకుని బ్యాంకుకు వెళ్ళగా అసలు చెక్కు తెమ్మన్నారని, ఈ విషయంలో అధికారులు తనకు న్యాయం చేయాలని కోరుతున్నాడు వెంకటేశ్వర్లు.
Kothapeta government hospital ఉంది, S C colony, S T colony. నాకు ఈ కిడ్నీల ప్రాబ్లం అంటే సీఎం ఫండ్కి పెట్టాడు, పెట్టిన కాగితాలు అవి వచ్చి నెల అయిందట. అది చెక్ వచ్చి నేను ఎప్పుడు పోయినా కసిరిస్తాడు. సరే రాలేదేమనుకొని నేను కాముకున్నా. నెల తర్వాత పోయినా కూడా నాకు చివరికి వచ్చినాక తెలిసింది.
ఎవరు కసిరిస్తాను? ఎవరు కసిరిస్తాను? ఎవరు కసిరిస్తాను?
ఆడే బడసాయి కసిరిచ్చింది. సరే కసిరిచ్చిందిలే అని ఇక కాముకున్నా. నెల తర్వాత నాకు బడికాడికి పోయినాక తెలిసింది ఇట్లా సంగతి అని. తెలితేరుగా పోయినా.
డాక్టర్
పోయి అడిగితే ఎవరైనా చెప్పింది అని అంటే నేను ఫోన్ చేసి కనుక్కుంటే ఫంక్షన్ హాల్లో ఉన్నాడు. ఫంక్షన్ హాల్లో ఉండి ఫోన్ చేస్తే అన్నాడు కదా, ఎవరు నీకు చెప్పింది అంటే ఎవరు చెప్పింది అంటే చెల్లెలలో వాట్సాప్లో కనుక వచ్చినాయి కదా, నేను చూసినా నా చెల్లెలు నా చెల్లెలు నా మెసేజ్ వస్తుంది, నీ మెసేజ్ వస్తుంది, నీ మెసేజ్ వస్తుంది అంటాడు. నా మా పిల్లగానికి అని పేరు విజయ్ అన్న వచ్చిండు. నా account number, Aadhaar card number తీసుకొని వెళ్ళిపోయాడు.
చెక్కీరా నీకు?
చెక్ లేదు. Gandampalli Kothapeta government hospital ఉంది, S C colony, S T colony.